పబ్లిక్ రాసి ఎగ్జామ్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత కూర్చున్నాం కదా సార్, ఈ ఎగ్జామ్ ప్యాడ్ చూస్తే మాకు గుర్తుకొచ్చే ఫేస్ మీరే సార్.
రోజు మన కేజీబీవి చాగలమర్రి పాఠశాలలో టెన్త్ క్లాస్ చదివేటటువంటి స్టూడెంట్స్కి మీకు అంటే ఎటువంటి భయం లేకుండా ఎగ్జామ్స్ ఎలా రాయాలి వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేసి, అదేవిధంగా మీకు అంటే ఇక్కడ వినాయక దాత ఫౌండేషన్ అనేటటువంటి వారు వచ్చేసి మనకి మీకు కావాల్సినటువంటి మెటీరియల్ ఏదైతే ఎగ్జామ్స్ రాయడానికి మీరు వెళ్తారో మీకు ఇచ్చినటువంటి ప్యాడ్స్, పెన్స్, ఎరేజర్, పెన్సిల్ ఇలాంటివన్నీ మనకు ఆ ఫౌండేషన్ వారు ఇవ్వడానికి మన కేజీబీవి చాగలమర్రి పాఠశాలకు రావడం జరిగింది.
ఈరోజు సార్ మన ముందుకు వచ్చాడు. మీ అందరికీ ఈ విధంగా ఇచ్చేసేసి రేపు టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్లో మీకు ఆయన సంబంధించి కొద్దిగా తోడ్పాటు అందించడానికి, అలాగే మనకు శ్రీ నారాయణ పవన్ కుమార్ గారు వీటి అన్ని దానిలకు మనకు సహకారం అందించనున్నారు.
Good afternoon. మనకి ఇక్కడ శ్రీ వినాయక ఫౌండేషన్ ద్వారా మనకి exam pads, eraser, pencil, sharpener and scales donate చేయడానికి మన వినాయక ఫౌండేషన్ సార్ వాళ్ళు వచ్చినారు. దాత ఎవరంటే గౌరవనీయులైన నారాయణ పవన్ కుమార్ గారు. మనకి ఎగ్జామ్ ప్యాడ్స్, పెన్స్ ఇచ్చిన మేడం సార్ వాళ్ళకి నా హార్ట్ఫుల్లీ thanks చెప్తున్నాను sir. Thank you.
My dear friend, good afternoon everyone. ఈ రోజు మనకు శ్రీ వినాయక ఫౌండేషన్ తరఫున దువ్వూరు నుంచి సార్ వాళ్ళు వచ్చినారు. మనకు టెన్త్ రాసేటప్పుడు కూడా మనం కూడా ఖర్చు పెట్టకుండా మన ఎడ్యుకేషన్ కూడా ఫ్రీ చదువుతూనే మనం ఫ్రీగానే పెన్నులు కానీ, ప్యాడ్స్ కానీ, పెన్సిల్ కానీ, ఎరేజర్, షార్ప్నర్ అవన్నీ కూడా మనకి ఫ్రీగానే ఇస్తున్నారు. కాబట్టి మన ఎగ్జామ్స్ కూడా బాగా రాసి మంచి మార్కులతో పాస్ కావాలని సార్ గారు కూడా మనకి మంచి మోటివేషన్ స్పీచ్ ఇచ్చినారు. ఆ సార్ చెప్పిన అనుగుణంగా మనం మంచిగా ఎగ్జామ్స్ రాసి అందరం మంచిగా పాస్ అయ్యి మంచి మార్కులతో ఎగ్జామ్ ప్యాడ్స్, పెన్స్ అవన్నీ తీసుకొని మంచి ఎగ్జామ్స్ రాసి సార్ చెప్పిన విధంగా సార్ని డ్రీమ్ ని మనము మంచి కళతో సార్ చెప్పిన మనం ఖచ్చితంగా సార్కి పాస్ అయ్యి అందరం చూపిస్తామని ఇంతటితో thanks చెప్పుకుంటున్నాము. సార్కి ధన్యవాదాలు చేసుకుంటున్నాం. Thank you sir.
Everyone, this is Sunanda. I am studying tenth class in K G B V School, Chagalamarri at Nandyal district. Today మనకు ఎగ్జామ్స్, బోర్డ్ ఎగ్జామ్స్ బాగా రాయాలనేసి మన సార్ వాళ్ళు ఇవన్నీ మనకు డిస్ట్రిబ్యూట్ డిస్ట్రిబ్యూట్ చేస్తారు. అదేవిధంగా మనం ఈ సార్ వాళ్ళు ఎంత మనకు ఎగ్జామ్స్ ఎంత బాగా రాయాలి అని మనకు ఎలా ప్రొవైడ్ చేశారో మనం కూడా అది అనేది మన మైండ్లో పెట్టుకొని మన ఎగ్జామ్స్ అనేది బాగా రాయాలి. మీకు చిన్నప్పటి నుంచి ఒక కథ తెలిసే ఉండాలి. ఒక కాకి తన వాటర్ కోసం అనేసి తిరిగి.
అది ఒక పాట్ లో ఉంటే లో- కింద ఉంటాయి కదా, అవి పైకి రాని కోసం అనేసి ఇది రాళ్ళు వేస్తే అప్పుడు వాటర్ అనేవి పైకి వస్తాయి కదా, అప్పుడు దాన్ని అది అనేది తన దాహం తీసేసుకుంటది. అలానే ప్రతి దాంతోలోనూ మనం ఏదైనా సాధించలేమనేది అని అనుకోవద్దు. ప్రతి దాంతో ఏది ఇంపాసిబుల్ అయ్యే విషయంని కూడా మనం పాసిబుల్ చేయొచ్చు. ప్రొవైడ్ చేసినందుకు thank you sir.
ఈరోజు కస్తూర్బా మేనేజ్మెంట్ కరస్పాండెంట్ మేడం గారు సునీత గారు లేరు. ఇప్పుడు ఇన్ఛార్జి మేడం విశ్వంతి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేస్తున్నాము. శ్రీ వినాయక ఫౌండేషన్ అంటే ఏందనేది మీకు ఒక ఎందుకు ఈ కార్యక్రమం చేయాల్సి వస్తుంది కానీ ఒక ఐదు నిమిషాలు చెప్తాను. మీరు ఏదో క్లాస్ అనేది చాలా ఒక మెట్టు లాంటిది, కష్టమైందే కానీ ఒక మనము పైకి ఒక మెట్టు ఎదగడం, అది పెద్ద నెగిటివ్ తీసుకోవద్దు. శ్రీ వినాయక ఫౌండేషన్ అనేది మనం ఎన్నో కార్యక్రమం చేస్తున్నాము, కార్య అవకాశం ఉంది కాబట్టి మేము ఇచ్చిన వస్తువులన్నీ పారేయకుండా బాగా వాడుకొని తర్వాత కానీ మీ తమ్ముళ్ళకి కానీ మీ ఫ్రెండ్స్కి కానీ మీకు ఇంటర్మీడియట్ అవసరం పడుతుంది, వాడుకొని మంచి చదువు చదివి తల్లిదండ్రులకి ప్రతిసారి కోరుకుంటున్నాను. అలాగే ఈ అవకాశం ఇచ్చిన మీ మన కస్తూర్బా మేనేజ్మెంట్కు, అలాగే మన మిత్రుడు వచ్చేసి ఈరోజు ఇక్కడ రావడానికి కారణం కానీ మన రంజిత్ అని, ఎందుకంటే రంజిత్ తర్వాత తీసుకొని తినేసి వెళ్ళండి. ఓకేనా? Thank you. Okay, thank you.
ఇంతసేపు చూస్తూనే ఉన్నారు బ్యానర్. బ్యానర్ చూసినారా? దాంట్లో ఏముందో కొటేషన్ చూసినారా? చెప్పండి. సాయం చేసే చేతులు మిన్న. అది మన దగ్గర టెన్ రూపీస్ అయినా ఉండొచ్చు, ట్వంటీ రూపీస్ అయినా ఉండొచ్చు. పక్కన ఒక వ్యక్తి ఎవరో ఒకరు చిన్న పిల్లలు కానీ ఏదో ఆకలితో అలమటిస్తూ మనల్ని అడిగినారంటే మనకు లేకపోయినా ఆ పిల్లవాడికి మనకు తోచినంత, మీ దగ్గర సపోజ్ ఒక టెన్ రూపీస్ ఉందనుకోండి, వన్ రూపీ టూ రూపీస్ అట్లా మీరు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి అలాగ మీరు కూడా చేసే విధంగా ఉండాలి. ఇప్పుడు మనకి ఇంతవరకు సార్ చెప్పినాడు కదా స్వచ్ఛంద సేవా సంస్థ అనేసి, ఇవి మీరు తీసుకొని మర్చిపోకుండా ఫ్యూచర్లో మీరు ఒక పెద్ద జాబ్ కానీ అలా ఏమైనా చేసినప్పుడు ఇలాంటి వాళ్ళని బాగా గుర్తు పెట్టుకొని మీ వరకు మీరు డొనేట్ చేసే విధంగా ఉండాలని కోరుకుంటున్నాను. అదే విధంగా ఇలాంటి కార్యక్రమాలు ఈ సార్ వాళ్ళు ఇంకా ముందుండి ఇంకా చాలా వరకు చేస్తారని అనుకుంటున్నాను. మా స్కూల్లో మా పిల్లలకి అంటే మీ వరకు మీరే ఈ స్కూల్లో అనాథ పిల్లలు ఉన్నారు అనేసి మీరే ఈ స్కూల్ని కనుక్కొని మీరు ఇక్కడికి వచ్చి ఇచ్చినందుకు చాలా thank you sir.